Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఈ నెల ఇరవై మూడో తేదీన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో దేశంలోని ప్రముఖ ఆర్థికవేత్తలు, వివిధ రంగాల నిపుణులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలో సమావేశం నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకునేందుకే రాష్ట్రంలో నైపుణ్య గణనపై ప్రధానంగా దృష్టి సారించామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం ప్రకారం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రతి శాఖ ఆదాయం సాధించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. గ్రామాలకు రహదారుల అనుసంధానంపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తేనే ప్రగతి సాధ్యమని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో అవినీతికి తావు లేకుండా సమగ్ర చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. వార్తల వివరాలు. దేశంలోని ప్రముఖ ఆర్థికవేత్తలు, వివిధ రంగాల నిపుణులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశమయ్యారు. ఈ నెల ఇరవై మూడో తేదీన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో నిన్న ఢిల్లీలో జరిగిన ఈ సమావేశానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ హాజరయ్యారు. అన్ని వర్గాలను సంతృప్తిపరిచేలా బడ్జెట్ రూపకల్పన చేయడంతో పాటు పెట్టుబడులు రాబట్టడం ద్వారా వృద్ధి రేటు, ఉపాధి అవకాశాలను పెంచేందుకు ఆర్థికవేత్తలు, నిపుణుల సూచనలు ప్రధానమంత్రి అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో నైపుణ్య గణనపై ప్రధానంగా దృష్టి సారించామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. విశాఖపట్నంలోని మెడ్టెక్ జోన్ను నిన్న సందర్శించిన ఆయన రెండు కొత్త కంపెనీలను ప్రారంభించారు. ఆ తర్వాత భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ నిర్వహించిన జాతీయ కౌన్సిల్ సమావేశంలో అక్కడి నుంచే వర్చువల్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకునేందుకే నైపుణ్య గణన చేపట్టాలని నిర్ణయించామని తెలిపారు. తయారీ రంగానికి ఆంధ్రప్రదేశ్ వ్యూహాత్మక ప్రాంతమని, విశాఖపట్నాన్ని ఫిన్టెక్ హబ్గా తీర్చిదిద్దుతామని చంద్రబాబు నాయుడు వివరిస్తూ,
I wanted to go through skill census exercise and global employment opportunities to meet or to exploit that. I wanted to provide skills for the students, youngsters. Every walks of life, I want to increase the productivity, thereby better income. Andhra Pradesh is a very, very strategic place for manufacturing. So I will be very happy if you can come with ideas, then we will work. We want to make Visakhapatnam fintech hub after London and Singapore. That is how we used to work. Now I am very happy people like you can work together, explore all the possibilities, how to make it Visakhapatnam as a fintech hub.
అంతకుముందు విజయనగరం జిల్లా భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ ప్రాంతాన్ని విహంగ వీక్షణం ద్వారా ఆయన పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ విమానాశ్రయ నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంతం ఒక ఎకనామిక్ హబ్గా మారుతుందని తెలిపారు. బీచ్ రోడ్ నిర్మాణం భోగాపురం వరకు జరగాలని, పారిశ్రామికంగా ఎదిగేందుకు ఈ ప్రాంతానికి మంచి అవకాశాలున్నాయని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం ప్రకారం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రతి శాఖ ఆదాయం సాధించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ఖజానాకు ఆదాయాన్ని సమకూర్చే వాణిజ్య పన్నులు, ఎక్సైజు, రిజిస్ట్రేషన్ల శాఖల పనితీరుపై నిన్న ఆయన సుదీర్ఘ సమీక్ష జరిపారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ లక్ష్యం మేరకు ఆదాయం ఆర్జించాలంటే శాఖల వారీగా సంస్కరణలు, కఠిన చర్యలు చేపట్టాలని సూచించారు. గ్రామాలకు రహదారుల అనుసంధానంపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తేనే ప్రగతి సాధ్యమని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులు, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ప్రతినిధులతో Vijayawada క్యాంపు కార్యాలయంలో నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల నిధులతో ఏడు వేల రెండు వందల పదమూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి సిద్ధం చేసిన ప్రతిపాదనలకు చురుగ్గా కార్యరూపం ఇవ్వాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో రహదారుల నిర్మాణం వల్ల పేదరిక నిర్మూలనతో పాటు సామాజిక ఆర్థిక ప్రయోజనాలు మెరుగవుతాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరారు. మ్యాచింగ్ గ్రాంట్ పది శాతానికి తగ్గించేలా కేంద్ర ప్రభుత్వంతో చర్చిస్తామని పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో అవినీతికి తావు లేకుండా సమగ్ర చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. Vijayawada ఏపీఐఐసీ కాలనీలోని రైతు బజార్లో కందిపప్పు, బియ్యం కౌంటర్ను నిన్న ఆయన ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు, బియ్యం తక్కువ ధరలకు అందించాలనే లక్ష్యంతో రెండు వందల ఎనభై నాలుగు ప్రత్యేక కౌంటర్లు ప్రారంభించామని తెలిపారు. ఈ కౌంటర్లలో కిలో కందిపప్పు నూట అరవై రూపాయలు, సన్నబియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయల చొప్పున విక్రయిస్తున్నామని చెప్పారు. త్వరలో చక్కెర, చిరుధాన్యాలను కూడా ఈ కౌంటర్ల ద్వారా తక్కువ ధరకే అందిస్తామని మంత్రి ప్రకటించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రైతు భరోసా పథకంపై అభిప్రాయాలు తెలుసుకునేందుకే రైతు భరోసా సదస్సు నిర్వహిస్తున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. నిన్న ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో రైతు భరోసా కార్యశాల నిర్వహించారు. మంత్రివర్గ ఉపసంఘం ఆధ్వర్యంలో రైతు భరోసా పథకం విధి విధానాలపై అభిప్రాయ సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ అన్నదాతల అభిప్రాయాల మేరకు ప్రభుత్వ నిర్ణయం ఉంటుందని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రిగా పయ్యావుల కేశవ్ నిన్న బాధ్యతలు స్వీకరించారు. గుంటూరు జిల్లా వెలగపూడి సచివాలయంలో బాధ్యతలు చేపట్టిన ఆయన స్థానిక సంస్థలకు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వందల యాభై కోట్ల రూపాయలు విడుదల చేస్తూ తొలి సంతకం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం విపరీతంగా పన్నులు పెంచేసిందని, వ్యాపారాలు చేసుకోలేనంత స్థాయిలో పన్నులు పెంచడంతో ఆర్థిక పరిస్థితి దెబ్బతిందని తెలిపారు. ఆదాయం పెరగాలంటే పన్నులు పెంచడమే మార్గం కాదని, పన్నుల విస్తృతిని పెంచాలని మంత్రి సూచించారు.
ఆంధ్రప్రదేశ్లో భారీగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసింది. పదహారు మంది ఐఏఎస్ అధికారులను, పదకొండు మంది ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. సీనియర్ ఐఏఎస్ అధికారి ఆర్పీ సిసోడియాను రెవెన్యూ, స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా, జి జయలక్ష్మిని భూపరిపాలన ప్రధాన కమిషనర్ సీసీఎల్ఏగా నియమించారు. వాడ్రేవు వినయ్ చంద్ను పర్యాటక శాఖ కార్యదర్శిగా, వివేక్ యాదవ్ను యువజన సర్వీసుల విభాగం కార్యదర్శిగా, హిమాన్షు శుక్లాను సమాచార శాఖ డైరెక్టర్గా నియమించారు. ఎస్ ఢిల్లీరావును వ్యవసాయ శాఖ డైరెక్టర్గా, ఎస్ సురేష్ కుమార్ను మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ కార్యదర్శిగా బదిలీ చేశారు. కళాశాల విద్యా కమిషనర్గా ఉన్న పి భాస్కర్ను బీసీ సంక్షేమ కార్యదర్శిగా బదిలీ చేశారు. హోంశాఖ ముఖ్య కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తాను విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ జనరల్గా, ఆయన స్థానంలో కుమార్ విశ్వజిత్ను హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేశారు. శాంతి భద్రతల విభాగం ఐజీగా సిహెచ్ శ్రీకాంత, అగ్నిమాపక శాఖ డీజీగా మాదిరెడ్డి ప్రతాప్ నియమితులయ్యారు. ఎస్వీ రాజశేఖర్ బాబు Vijayawada పోలీస్ కమిషనర్గా, గోపీనాథ్ జెట్టీని విశాఖపట్నం రేంజ్ డీఐజీగా, కోయ ప్రవీణ్ కర్నూలు రేంజ్కు బదిలీ అయ్యారు. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో నిన్న సాయంకాలం భారీ వర్షం కురిసింది. ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై వర్షం కురవడంతో రహదారులన్నీ జలమయమై వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాగా తెలంగాణలో రాబోయే మూడు రోజులు కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్లోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. ఈ రోజు, రేపు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని హెచ్చరించింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో ఈ తెల్లవారుజామున ఒక మోస్తరు వర్షం కురిసింది. Vijayawada లో కురిసిన వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. ఆధార్ పోర్టల్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నిన్న ఆస్తుల క్రయ విక్రయాల రిజిస్ట్రేషన్లు నిలిచిపోయాయి. దీంతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు వచ్చిన వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆధార్ కార్డు అనుసంధానం విషయంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో దేశంలోని చాలా ప్రాంతాల్లో సర్వర్లు మొరాయించాయని, ఫలితంగా నిన్న మధ్యాహ్నం నుంచి రిజిస్ట్రేషన్ సేవలకు అంతరాయం ఏర్పడిందని అధికారులు వెల్లడించారు. తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి నిర్వహించనున్న డీఎస్సీ పరీక్షకు హాల్ టికెట్లు విడుదలయ్యాయి. ఆన్లైన్ విధానంలో ఈ పరీక్షలు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఉద్యోగాలకు జూన్ ఇరవయో తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించగా దాదాపు రెండు లక్షల ఏడు వేల మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అభ్యర్థులు తమ చెల్లింపు రసీదు ఐడీ లేదా ఆధార్ నంబర్, పోస్ట్ కేటగిరీ, మాధ్యమం, పుట్టిన తేదీ వివరాలను నమోదు చేసి హాల్ టికెట్లు పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్లో రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఆర్జీయూకేటీ పరిధిలోని ట్రిపుల్ IT క్యాంపస్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఎంపికైన విద్యార్థుల తుది జాబితాను ఏలూరు జిల్లా నూజివీడు ఆర్జీయూకేటీ ఛాన్సలర్ ఆచార్య KC Reddy Nuzvid triple I T క్యాంపస్లో నిన్న విడుదల చేశారు. ఎంపికైన విద్యార్థుల్లో అరవై ఏడు పాయింట్ ఒకటి ఐదు శాతం బాలికలు, ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం మంది బాలురు ఉన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఈ నెల ఇరవై మూడో తేదీన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో దేశంలోని ప్రముఖ ఆర్థికవేత్తలు, వివిధ రంగాల నిపుణులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలో సమావేశం నిర్వహించారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకునేందుకే రాష్ట్రంలో నైపుణ్య గణనపై ప్రధానంగా దృష్టి సారించామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం ప్రకారం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రతి శాఖ ఆదాయం సాధించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. గ్రామాలకు రహదారుల అనుసంధానంపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తేనే ప్రగతి సాధ్యమని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో అవినీతికి తావు లేకుండా సమగ్ర చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు సమాప్తం.